బాగున్నాను. హాయ్ ఫ్రెండ్స్, ఏమక్క ఫేస్ ఎలా ఉంది, ఎలా ఏమక్క ఇలానే వచ్చి కూర్చున్నావు, లైవ్ అయితే చేస్తున్నావు అనేసి అనుకుంటాను. తప్పదు, కష్టపడే వాళ్ళకి ఎప్పుడు పని మీదనే ధ్యాస ఉంటుంది, అంతే కదా ఫ్రెండ్స్. తిన్నారా అందరూ? ఎలా ఉన్నారు? బాగున్నారు? నేనైతే చాలా బాగున్నాను. లైవ్ అయితే పెట్టాలనేసి అనుకునే రోజైతే పెడుతున్నాను. హాయ్ అండి. నన్ను ఎంతగానో సపోర్ట్ చేస్తున్న మన ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ, నా సబ్స్క్రైబర్స్ అందరికీ, అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే చాలా బాగున్నాను. అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. లైవ్ అయితే పెట్టి చాలా రోజులు అయింది కదా, ఈ రోజున లైవ్ అయితే ఒక హాఫ్ అన్ అవర్ పెడదామనేసి అనుకుంటున్నాను. ఇంకా లైవ్కి అయితే ఎవరు రాలేదు, చూద్దాం ఎంతమంది వస్తారు లైవ్కి.